Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సో మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ టైమింగ్ కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది, ఓకేనా? ఓకే, సో రీడింగ్ టైమింగ్ కూడా నేను మెన్షన్ చేశాను, రీడింగ్ ఛార్జెస్ మెన్షన్ చేశాను, అప్డేట్ చేశాను, ఒకసారి మీరు చూసుకోండి, సరేనా? ఓకే, సో ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంట్యూషన్తో చేయండి ఏ పరిహారం చేసినా, ఓకేనా? ఓకే, ఇంకా నిన్న చాలామంది కాల్ చేశారు, బట్ నేను కాల్స్ ఏది కూడా తీసుకోలేకపోయాను. ఓకే, సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మీరు కాల్ చేయండి. ఈరోజు నేను చాలా ఈరోజు నేను అవైలబుల్ ఉంటాను, సరేనా? సో ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, సో బ్లాక్ మ్యాజిక్, విద్యా వ్యాపారము, విదేశీ ప్రయాణాలు, కోర్టు ఇష్యూస్, భూ తగాదాలు, భూ వివాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఒక వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ అనేది లేకపోవడము, సో వీటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సరే, ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. అందరూ యూనివర్స్కి thanks చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude universe, thank you universe, gratitude, gratitude. First ఎప్పుడు కూడా మీ ఎనర్జీ లెవెల్ మీరు చెక్ చేసుకోండి అని చాలామందికి చెప్తున్నాను, నేను చాలా రీడింగ్స్లో కూడా చెప్తున్నాను. మీ ఎనర్జీ మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? మీ ఎనర్జీ లెవెల్ ఏంటి, మీ ఇంట్యూషన్ పవర్ ఏంటి అనేది మీరు చెక్ చేసుకుంటండి. మన బాడీలో ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవ్వాలన్నమాట. సో మన బాడీలో ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ ఫ్లో అవ్వకూడదు, పాజిటివ్ ఎనర్జీ ఫ్లో అవ్వాలి. దానివల్ల ఏమవుతుందంటే positive mind set, positive thinking ఏర్పడుతుంది, మనీ ఫ్లో కూడా వస్తుంది, ఓకేనా? సో అందుకనే ఎప్పుడు యూనివర్స్ కనెక్ట్ అయి ఉండండి, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, పాజిటివ్ ఎనర్జీ మన బాడీలో ఫ్లో అయ్యేలాగా చేసుకోండి. నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండకూడదు, ఓకేనా? రైట్. సో మీ అందరూ కూడా మీ మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తలుచుకోండి, సరేనా? సరే, thank you universe, gratitude, gratitude.
Temperance, Page of Swords, Pentacles, Three of Pentacles, Seven of Swords, Six of Cups, the Chariot, Four of Pentacles, the Magician. Okay, so cards వచ్చేసి చాలా పాజిటివ్గా ఉన్నాయి. సరే, ఈ ఎనర్జీస్ వచ్చేసి మనం చెక్ చేద్దాం, సరేనా? సరే, సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఎవరో మిమ్మల్ని అయితే spy చేస్తున్నారండి. డెఫినెట్గా ఎవరో మిమ్మల్ని అయితే spy చేస్తున్నారు, ఓకేనా? అది సోషల్ మీడియాలో కావచ్చు, మీ నైబర్స్ కావచ్చు, మీ ఆఫీసులో మీ కొలీగ్స్ కావచ్చు. So someone is spying about you, someone is waiting for you. అంటే మీ ఎనర్జీస్ ఏమి ఇవ్వటం లేదు, సైలెన్స్ మోడ్లో ఉండిపోయారు మీరు. అసలు అసలు మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో కూడా బయటకు తెలియ తెలియనివ్వట్లేదు మీరు. మీరు అసలు మెసేజ్ పెట్టినా రిప్లై ఇవ్వట్లేదు. సో మీలో అంటే మీరు ఒక ఏమంటారు స్పిరిచువల్గా వెళ్తున్న ప్లేసెస్, మీరు స్పిరిచువల్గా ఉంటున్నారు చాలా వరకు, ఓకేనా? దానికి సంబంధించి తను ఫేక్ ఐడి నుంచి మిమ్మల్ని spy చేస్తూనే ఉన్నారు. Someone is spying you, ఓకేనా? తాను మిమ్మల్ని చూడట్లేదని మాత్రం అనుకోవద్దు, తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. మీరు చాలా దాన్ని ఏమంటారు అంటే సీక్రెట్గా ఉన్నారనమాట, ఏది తెలియకుండా నిగూఢంగా ఉంటున్నారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇంత స్టేబుల్గా ఉంటారు, ఇంత గ్రౌండెడ్గా ఉంటారు అనేది అంటే తను అనుకోలేదన్నమాట, తను ఊహించలేదు, తను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఇంత గ్రౌండెడ్గా ఉంటారని. తనకు మీరు ఎందుకు పదే పదే మరి ఇలా మీరు ఎందుకు గుర్తొస్తున్నారు, పదే పదే గుర్తొస్తున్నారంటే ఇక్కడ ఒక మాట చెప్పాలి. పాస్ట్లో మీ పర్సన్ మీతో ఏంటంటే కొంచెం సస్పీషియస్గా ఉన్నప్పుడు మీరు కన్ఫ్యూజన్లో లేరా, ఏం జరుగుతుంది, ఎందుకు తను ఆన్లైన్లో ఉండి కూడా ఎందుకు తను మీతో మాట్లాడడం లేదు, ఎందుకు నేను మెసేజ్ చేస్తే దానికి ఒక గంట తర్వాతనో ఫైవ్ అవర్స్ తర్వాతనో టెన్ అవర్స్ తర్వాత ఎప్పుడో చూసి ఆ ఊ అని ఎప్పుడో మెసేజ్ పెడుతున్నారు అంటే తప్ అంతే తప్ప ఇంతకు ముందు లాగా లేరు. కన్ఫ్యూజన్లో మీ మైండ్లో తెగ ఆలోచించారు కదా, సేమ్ అలాగే అంతకంటే వంద రెట్ల ఆలోచన, వంద రెట్ల ఒక బాధ, భయము, రిగ్రెటు, దాన్ని ఏమంటారు ఆందోళన, క్యూరియాసిటీ. అందువల్ల ఎక్కువగా నిద్రపోకుండా మరి నిద్ర పట్టట్లేదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని ఇది ఒక టైప్ ఆఫ్ మైండ్ స్ట్రగుల్ అవుతుంది అన్నమాట. ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఎందుకంటే మీరు చాలా దాస్తున్నారు.
ఓకేనా? అవి మీరు చాలా దాచిపెడుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు ఆ దాస్తున్నారు మీరు. మీకు ఎమోషన్స్ ఉన్నా కూడా దాస్తున్నారు, బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు అన్న ఫీలింగ్స్ తనకి బాగా ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. అండ్ మిమ్మల్ని ఇక్కడ నేను ఓవరాల్ ఎనర్జీ చెప్తున్నానండి, ఓకేనా? అంటే మీరు అర్థం కావట్లేదు, మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలి, అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, ఎంతసేపు వెళ్తున్నారు, ఏం జరుగుతుంది మీ లైఫ్లో, మీరు అర్థం కావట్లేదు తనకు. ఎందుకంటే మీ ఎనర్జీస్ ఏమీ వెళ్ళట్లేదు, తనకు చాలా కష్టంగా ఉంది. ఒకవేళ డైరెక్ట్గా వచ్చి అడిగే ఒక మానసిక ధైర్యం, దమ్ము ధైర్యం రెండూ లేవు. ఈ పర్సన్ మెంటల్ కండిషన్ బాగాలేదు. ఈ పర్సన్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే minor health issues, headache, B P, mental ఇష్యూస్తో suffer అవుతున్నారు అనేది సఫర్ అవుతున్నారు ఈ పర్సన్. అంటే ఇక్కడ ఏంటంటే మీరు తనను కన్ఫ్యూజన్లో పెట్టారు, కన్ఫ్యూజన్లో ఉంచేస్తున్నారు, ఓకేనా? ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు అనమాట. అర్థమయ్యి అర్థం కాకుండా కొన్ని ఎక్స్ప్రెస్ చేసి ఇండైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చెయ్యకుండా దాన్ని ఏమంటారు, సైలెంట్గా ఉండడం. పాస్ట్లో మళ్ళీ టెన్ పర్సెంట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. పాస్ట్లో వాళ్ళు టెన్ పర్సెంట్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు. అందుకే తనకి పిచ్చలేస్తుంది, మెంటల్ లేస్తుంది, నిద్ర పట్టక. అందుకే అంటే ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మీద మనకు ఒక ఇంట్రెస్ట్, ఏదో తెలుసుకోవాలని ఒక ఏంటంటారు క్యూరియాసిటీ పెరుగుతుందో, ఆటోమేటిక్గా మన ఎనర్జీ వాళ్ళ మీదకే వెళ్తాయి కదా. అదే మీ విషయంలో జరుగుతుంది ఇక్కడ. అంటే ఇక్కడ ఏంటంటే మీరు మీ ఫ్యామిలీస్ తోటి వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్ అన్నమాట. మీరు మీ ఫ్యామిలీస్ తోటి వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్ అనుకుంటా. సో మీ ఫ్యామిలీ తోటి చాలా ఒక లావియష్ అంటే సారీ ఒక లావిష్ లగ్జీరియస్గా మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ మీ ఫ్యామిలీతో కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనేది తనకు గుర్తొచ్చినప్పుడల్లా ఈ రిలేషన్షిప్ని ఏమంటారు గివప్ చేసేసారు, అంటే ఎండ్ చేసేసారని నాన్ స్టాప్గా నిద్ర లేకుండా ఆలోచిస్తున్నారు, ఓకేనా? సో మనిషి అంటే జనరల్గా ఇక నువ్వు నాకు వద్దు అనుకొని మారి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు మారి ఏం చేస్తావు, అవునా? సో ఇప్పుడు మార్చుకొని ఉపయోగం ఏమిటి? యూజ్ లేదు కదా, యూజ్లెస్. ఎప్పుడు కూడా రిలేషన్లో బ్యాలెన్స్ ఉండాలి, అది అలైన్డ్గా ఉండాలి ఎప్పుడు కూడా. సో ఎప్పుడు ఎమోషన్స్ తెచ్చుకొని ఎమోషన్స్ అయిపోయి ఇప్పుడు ఎమోషన్స్ తెచ్చుకొని ఇప్పుడు ఎమోషన్ అయిపోయి న్యూ బిగినింగ్ చేస్తాడు ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా. సో మీరు చాలా వరకు మూవ్ అయిపోయి ఒక సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ ఇంట్యూషన్ని డెవలప్ చేసుకుంటూ యోగా, మెడిటేషన్, ఏరోబిక్స్ చేసుకుంటూ నెగిటివ్ ఎనర్జీ నుంచి చాలా హీల్ అయిపోయారు, పూర్తిగా హీల్ అయిపోయారు. అంటే ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఇక్కడ సారీ, మీ ఫ్యామిలీతో ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయి ఉన్న ఫ్యా మ్యారీడ్ అయి ఉన్న ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. అక్కడ షో ఆఫ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు. మీ పర్సన్ వే ఆఫ్ థింకింగ్లో ఇలా ఉందన్నమాట. మీరు మీ ఫ్యామిలీతోటి చాలా హ్యాపీగా ఉన్నారు, మీ విషెస్ అన్ని నెరవేర్చుకుంటున్నారు, చాలా హ్యాపీ మూమెంట్స్ హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి మీ ఫ్యామిలీతో, మీకు హ్యాపీగా ఉన్నారు అని చెప్పి. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయి ఉన్నా కూడా మీ పేరెంట్స్ తోటి హ్యాపీగా, మీ పేరెంట్స్ తోటి ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉన్నారు అనేది ఇక్కడ కనబడుతుంది. ఓకేనా? అంటే ఇప్పుడు మీ ఎనర్జీ చూశాక తనను తాను మార్చుకోవాలనుకుంటున్నారంట. Very good. So ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే ఏం చెప్పాలి, ఫిజికల్గా మూవ్ ఆన్ అయిపోయారు, కానీ మెంటల్గా వాళ్ళ ఆలోచనలు మాత్రం మీ నుంచి దూరం కాలేదు. ఇది క్లెయిమ్ చేసుకోండి. సో మిమ్మల్ని మాత్రం చాలా మిస్ అవుతున్నారు. నీకు దూరమై నేను సంతోషంగా బ్రతకగలను నా ఫ్యామిలీతోని అనుకున్నాను, కానీ బట్ మీకు దూరం అయిన తర్వాత తెలిసింది తను పెద్ద బ్లైండ్ మిస్టేక్ చేశానని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు వీళ్ళు. ఓకేనా? సో ఇంకా అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఆ నిమిషం తనకి ఏం కావాలని ఆలోచించారు కదా తప్ప, దీనివల్ల తను తీసుకున్నటువంటి డెసిషన్స్ వల్ల, తను తీసుకున్న స్టెప్స్ వల్ల మీరెంత ఇబ్బంది పడ్డారు, మీరెంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, ఎలాంటి కర్మ ఫేస్ చేయాల్సి వస్తుందని ఊహించలేదు. ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు ఈ పార్ట్నర్. ఓకేనా? డెఫినెట్గా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. చూడండి ఎంత ఇన్సెక్యూరిటీ ఉంది, భయాలు, ఆందోళన. ఒకవేళ అంటే మీ గురించి ఆలోచించకూడదు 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 అంటూనే ఏ వర్క్లో ఇన్వాల్వ్ అయిపో ఏదో ఒక వర్క్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. బట్ అయినా సరే తను ఒకవేళ ఏదో ఒకటి సిస్టమ్ వర్క్ కావచ్చు, రిసెప్షనిస్ట్ జాబ్ కావచ్చు, క్లర్క్ జాబ్ కావచ్చు, డాటా ఎంట్రీ జాబ్, లేకపోతే ఏదో ఒక సిస్టమ్ వర్క్ చేస్తున్నప్పటికీ, టీచింగ్ జాబో ప్రొఫెసర్ జాబో చేస్తున్నప్పటికీ ఇక్కడ ఎవరైనా కనిపిస్తే వాళ్ళలో మిమ్మల్ని ఊహించుకుంటున్నారు అన్నమాట. Very good. మీ గురించి ఆలోచించకూడదని వర్క్లో చాలా బిజీ చేసుకున్నప్పటికీ, ఇంత కంట్రోల్ చేసుకున్నా సరే మీరే గుర్తొస్తున్నారు ఇక్కడ. ఓకేనా? సో నేను ఇంకా రాశులు చెప్పలేదు, రాశులు చెప్తాను. తులారాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు కనిపిస్తున్నారు, అండ్ మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఓకే, నెంబర్స్ చెప్తాను. Numbers before ending the video చెప్తాను, సరేనా? అంటే ఎంత కంట్రోల్ చేసుకున్నా సరే మీరే గుర్తొస్తున్నారు, రిపీటెడ్గా రిపీటెడ్గా గుర్తొస్తున్నారు. తనను తాను ఇక్కడ ఏంటంటే ఏంటంటారు, మీ ఆలోచనలు వాళ్ళకు చాలా ఉన్నాయి. తన ఎంత ఆలోచించకూడదన్నా మీ గురించి ఆలోచిస్తున్నారు. హోల్డ్ బ్యాక్ చేసుకుంటున్నా, తనను తాను వర్క్లో బిజీగా చేసుకుంటున్నా తను మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో కూడా సో మిమ్మల్ని వెతుకుతున్నారు. ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఎంత రిస్క్ తీసుకొని అయినా సరే మిమ్మల్ని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని, ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయని ప్లేస్కి వెళ్ళిపోవాలని, అక్కడ హ్యాపీగా అంటే లైఫ్ అంటే మీ తరపున కానీ తన ఫ్యామిలీ తరపున కానీ ఎవ్వరు డిస్టర్బ్ చేయకూడదని అలాంటి ప్లేస్కి మీ ఇద్దరు వెళ్ళిపోయి హ్యాపీగా బ్రతకాలని చెప్పేసి వాళ్ళ ఫీలింగ్ అన్నమాట. ఓకేనా? సో మీరు ఎక్కడికి వెళ్తున్నా ప్రక్కన మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఓకేనా? అంటే మీకు ఇలాంటి ఫీలింగ్స్ వచ్చి ఉంటాయి. I mean మీ ఫ్రెండ్స్తో ఉన్నా కూడా, ఎంజాయ్మెంట్లో ఉన్నా కూడా మీకు ఎలాంటి ఫీలింగ్స్ అయితే వచ్చి ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇక్కడ నెంబర్స్ వచ్చేసి ఇక్కడ కన్యా రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారండి వర్గో. సో ఇంకా నెంబర్స్ వచ్చేసి number six, number fourteen, number three, number seven, number one, number four and number seven ప్రామినెంట్గా ఉంది. నెంబర్ నైన్టీన్, నెంబర్ వచ్చేసి thirty two, thirty three, forty six ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. అంటే ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ది కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, మీరిద్దరు కలిసిన మెమొరబుల్ డే అయినా అయి ఉండొచ్చు, మంత్ అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? ఇదన్నమాట. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు మీరే చూసుకోండి. చూడండి లాస్ట్ కార్డు ఇక్కడ ఇక్కడ సారీ the wall card ఉంది ఇక్కడ చూడండి. వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళు ఒక రియలైజేషన్ వచ్చిందండి. నిజం చెప్పాలంటే మీతో కమ్యూనికేషన్ చేయాలన్న ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు, కానీ మానసిక ధైర్యం సరిపోవట్లేదు. సరే, మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి మీకు ఒక twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? So okay, thank you friends, all the best.